అలుపెరుగని పోరులో అన్నా రాజేందరన్న, నిలబడి గెలిపిస్తమే ఈటల రాజేందరన్న. అలుపెరుగని పోరులో అన్నా రాజేందరన్న, కమలం కోటేస్తమే ఈటల రాజేందరన్న.
విశ్వకర్మ యోజనతో దక్కిన గౌరవం, చేతి వృత్తుల వారికి చేయూత, కళాకారులకు సమగ్ర సహాయం, చేతి వృత్తులపై ఆధారపడిన వారికి ఆర్థిక భరోసా కల్పిస్తూ, సులభతర రుణాలను అందిస్తూ, అవసరమైన నైపుణ్యాలను నేర్పిస్తూ చేయూతనిస్తున్నది మోదీ. విశ్వకర్మ యోజన ద్వారా 13,000 కోట్ల రూపాయలు అందించేందుకు శ్రీకారం. హస్తకళాకారులకు, చేతి వృత్తిదారులకు, చిన్న మధ్య తరహా పరిశ్రమ నిర్వాహకులకు సులభంగా అందే రుణాలు వారి ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు. ఆధునిక యంత్ర పరికరాలను అందిస్తూ డిజిటల్ లావాదేవీల కోసం ప్రోత్సాహం, మార్కెట్ నైపుణ్యాలకు శిక్షణ ఇచ్చి చేయూత, ఆర్థిక భరోసా, అధునాతన ప్రతిభను అందిస్తూ స్వయంగా తాను ఎదిగేందుకు మార్గదర్శకంగా చేస్తున్న ఏకైక ప్రధాని మన మోదీ. మనకు అండగా నిలిచిన మోదీకి మన నుండి ఇచ్చే కానుక మన గెలుపు. మోదీ గెలుపు మన దేశానికి మలుపు. ఆర్థికంగా అభివృద్ధి పదంగా ఎదిగేందుకు, ఆత్మవిశ్వాసంతో జీవించేందుకు అడుగేద్దాం. కమలం గుర్తుకు ఓటేద్దాం. మోదీ సంక్షేమాన్ని, పథకాలను మనకు అందించే వారధులు బీజేపీ నాయకులు. మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజానికానికి సంక్షేమాన్ని అందించే బాధ్యతతో బీజేపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన ఈటల రాజేందర్ను గెలిపిద్దాం. మన సంక్షేమాన్ని మనం సాధిద్దాం. మోదీ ప్రభుత్వం రావాలంటే కమలం గుర్తుకు ఓటెయ్యాలంతే.
అలుపెరుగని పోరులో అన్నా రాజేందరన్న, నిలబడి గెలిపిస్తమే ఈటల రాజేందరన్న. అలుపెరుగని పోరులో అన్నా రాజేందరన్న, కమలం కోటేస్తమే ఈటల రాజేందరన్న.